మన యొక్క వెల్ఫేర్ ఎవరైతే ఉన్నారో, అసిస్టెంట్స్ అందరూ ఉన్నారో వారికి నా యొక్క మనస్ఫూర్తి నమస్సుమాంజలు తెలియజేస్తూ చిన్నారులైనటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాశీస్సులు తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వాల యొక్క కనీస కర్తవ్యం ఏమిటనంటే చదువుకునే దానికి నాణ్యమైన విద్యను అందించాలి, మంచి వైద్యాన్ని అందించాలి. ఇవి కనీ ప్రభుత్వాల కనీస బాధ్యతలు ఇవి. దానిలో భాగంగా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, అలాగే గౌరవ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు ఈరోజు ఈ రాష్ట్రంలో చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి మరీ ముఖ్యంగా చదువు ఉండి ఏదైతే స్కూల్స్లో పోయి చదువుకుంటున్నారో వారికి మౌలిక వసతులే కాదు, మంచి నాణ్యమైన విద్యను అందించే దానికోసం ఈ నలుగురు వ్యక్తులు పూర్తి స్థాయిలో పట్టుదలతో ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఈరోజు మనకి గిద్దలూరు నియోజకవర్గంలో పదిహేడు హాస్టల్స్ ఉన్నాయి. మనకి జిల్లా వ్యాప్తంగా మనకి ఎనభై ఒక్క హాస్టల్స్ ఉన్నాయి. ఎనభై ఒక్క హాస్టల్స్ ఉండి ఏడు వేల ఏడు వందల ఎనభై మంది విద్యార్థిని విద్యార్థులు ఉంటే పదిహేడు హాస్టళ్లలో మనకి పంతొమ్మిది వందల ఎనభై మంది ఉన్నారని అంటే ఇంతకంటే వెనుకబాటుతనం ఎక్కడుందని అడుగుతున్నాను నేను. వెనకబాటుతనం ఇక్కడ గిద్దలూరులో ఉంది కాబట్టే ఇంతమంది విద్యార్థిని విద్యార్థులు పదిహేడు స్కూల్స్లో రెండు వేల మంది రమారమి చదువుతూ ఉన్నారు. మిగతా అరవై నాలుగు మందిలో కలిపి అరవై నాలుగు స్కూల్స్లో కలిపి ఐదు వేల చిల్లర మందే ఉన్నారు. నేను అందుకే ఇందాక గౌరవ డీడీ గారు, నేను ఏదైతే డిఆర్ డిడిఆర్సి మీటింగ్ కావచ్చు, జిల్లా పరిషత్ మీటింగ్ కావచ్చు, ఏ ఫోరంలో నాకు అవకాశం ఉన్నా కూడా ఇది వెనకబడిన ప్రాంతమైనటువంటి పశ్చిమ ప్రకాశంలో చిట్ట చివరి నియోజకవర్గం గిద్దలూరు నియోజకవర్గం. వైద్యం అందదు మాకు, విద్య అందదు మాకు, కనీస వసతులు లేవు, ఇక్కడ త్రాగేదానికి నీళ్లు కూడా గుక్కెడు నీళ్లు లేవు. కాబట్టి ప్రభుత్వాలు అందించేటువంటి ప్రతి సహాయంలో మా నియోజకవర్గానికి పెద్ద పీట వేయమని ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ప్రతి వేదిక మీద గిద్దలూరు గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. దానికి కారణం రుజువు కళ్ళ ముందు ఉంది. సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో ఇంతమంది పేద విద్యార్థిని విద్యార్థులు చదువుకునే దానికి.